Hi friends, welcome to NB tutorial. ఈరోజు టాపిక్ గణిత బోధనా పద్ధతులకు సంబంధించినటువంటి టాప్ 25 బిట్స్ను టెస్ట్ 4 రూపంలో ఈ వీడియోలో తెలుసుకుందాం. సక్సెస్కి ఒకటే కారణం, more study, more revision, more exams. First question, గణిత పేటికలోని సామాగ్రి. ఆప్షన్ ఏ క్యూసినేర్ పట్టీలు, ఆప్షన్ బి నేపియర్ పట్టీలు, ఆప్షన్ సి డామినోలు, ఆప్షన్ డి పైవన్నీ సరైనవి. రైట్ ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ సరైనవి. గణిత పేటికలోని 7 వస్తువులు: 1 పూసల చట్రం, 2 డామినోలు, 3 ఘనాకారపు కడ్డీలు, 4 క్యూసినేర్ పట్టీలు, 5 నేపియర్ పట్టీలు, 6 భిన్నాల చట్రం, 7 జామితీయ ఘనాకారాలు గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, గణిత చతుర్విధ పరిక్రియలను వేగంగాను ఖచ్చితంగాను ఉపయోగించడానికి అభ్యసననిచ్చే దృశ్యోపకరణ సాధనం. Option A work book, option B geoboard, option C bulletin board. Right answer option A work book. Next question, సమాంతర రేఖలను గీయడానికి ఉపయోగపడు గణిత శాస్త్ర బోధనా పేటికలోని బోధనోపకరణం. ఆప్షన్ ఏ డామినోలు, ఆప్షన్ బి ఘనాకార కడ్డీలు, ఆప్షన్ సి క్యూసినేయర్ పట్టీలు. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి ఘనాకార కడ్డీలు గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, పాఠ్యపథకంలో ఉన్ముఖీకరణము అనే సోపానము ఈ క్రింది కృత్యాలకు చెందుతుంది. ఆప్షన్ ఏ ప్రదర్శన కృత్యము, ఆప్షన్ బి సమ్మిళిత కృత్యము, ఆప్షన్ సి ప్రారంభ కృత్యము. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి ప్రారంభ కృత్యము. ఉన్ముఖీకరణ అనేది ప్రారంభ కృత్యము గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, సబ్ యూనిట్లలో ఒక పీరియడ్ వ్యవధిలో బోధించే విషయంపై వివరంగా తయారు చేయు పథకం. ఆప్షన్ ఏ వార్షిక పథకం, ఆప్షన్ బి యూనిట్ పథకం, ఆప్షన్ సి పాఠ్య పథకం. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి పాఠ్య పథకం గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, ప్రెస్టన్ ప్రకారం యూనిట్ అనగా ఈ క్రింది వాటిలో సరైనది. స్టేట్మెంట్ 1, విద్యార్థుల అవసరములకు అభిరుచులకు సంబంధించి విడదీసిన శ్రద్ధతో ఎన్నుకున్న విషయ బాహ్య రూపం. స్టేట్మెంట్ 2, అభ్యాసకుడు విహంగ వీక్షణం చేయగల సంబంధిత పెద్ద విషయ భాగం. ఆప్షన్ ఏ ఒకటి మాత్రమే సరైనది, ఆప్షన్ బి రెండు మాత్రమే సరైనది, ఆప్షన్ సి 1 మరియు 2 సరైనవే, ఆప్షన్ డి 1 మరియు 2 సరికావు. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి రెండు మాత్రమే సరైనది. అభ్యాసకుడు విహంగ వీక్షణం చేయగల సంబంధిత పెద్ద విషయ భాగమే యూనిట్ అన్నది ప్రెస్టన్ గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, కథల ద్వారా సంఖ్యామానాన్ని బోధిస్తే అది ఈ రకమైన పద్ధతి. ఆప్షన్ ఏ సమస్య పరిష్కార పద్ధతి, ఆప్షన్ బి మాంటిసోరీ పద్ధతి, ఆప్షన్ సి కిండర్ గార్డెన్ పద్ధతి. Right answer option C kindergarten పద్ధతి. కిండర్ గార్డెన్ పద్ధతిని రూపొందించింది ఫ్రోబెల్. ఇతని బిరుదు father of playway method. Next question, kindergarten పద్ధతికి సంబంధించి సరికానిది. ఆప్షన్ ఏ స్వయం వివర్తనం, ఆప్షన్ బి స్వయం అధ్యయనం, ఆప్షన్ సి స్వయం నిర్ణయం. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి స్వయం నిర్ణయం కానిది, సరికానిది స్వయం నిర్ణయం. కిండర్ గార్డెన్ పద్ధతిలో ఉండే భావనలు స్వయం వివర్తనం, స్వయం ప్రకాశం, స్వయం అధ్యయనం గమనించాలి.
నెక్స్ట్ క్వశ్చన్, బోధనలో నియమము నుండి ఉదాహరణకు వెళ్ళే పద్ధతి. ఆప్షన్ ఏ విశ్లేషణ పద్ధతి, ఆప్షన్ బి ఆగమన పద్ధతి, ఆప్షన్ సి నిగమన పద్ధతి. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి నిగమన పద్ధతి. ఆగమన పద్ధతి ఉదాహరణ నుండి నియమంకు వెళ్తుంది, గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, అన్వేషణ పద్ధతికి మూల పురుషుడు. Option A Kilpatrick, option B Armstrong, option C Stevenson. Right answer option B Armstrong. Next question, ఈ క్రింది వాటిలో గణిత బోధనా పద్ధతి కానిది. ఆప్షన్ ఏ నిగమన పద్ధతి, ఆప్షన్ బి అన్వేషణ పద్ధతి, ఆప్షన్ సి ఉపన్యాస పద్ధతి, ఆప్షన్ డి ఆగమన పద్ధతి. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి ఉపన్యాస పద్ధతి. గణిత బోధన పద్ధతి కానిది ఉపన్యాస పద్ధతి, గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, భావనల అభివృద్ధి ఎన్ని స్థాయిలలో జరుగుతుంది? ఆప్షన్ ఏ 3 స్థాయిలు, ఆప్షన్ బి 4 స్థాయిలు, ఆప్షన్ సి 5 స్థాయిలు. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి 4 స్థాయిలు. భావనల అభివృద్ధి జరిగే 4 స్థాయిలు: 1 సరళ భావనలు, 2 సంక్లిష్ట భావనలు, 3 మూర్త భావనలు, 4 అమూర్త భావనలు, గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, దృష్టి, శ్రవణ, స్పర్శ అనే 3 జ్ఞానేంద్రియాలు వినియోగపడే ప్రక్రియ. ఆప్షన్ ఏ సమస్య పరిష్కారం, ఆప్షన్ బి ప్రయోగశాల, ఆప్షన్ సి ఉపన్యాస ప్రదర్శన పద్ధతి. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి ప్రయోగశాల. ప్రయోగశాలలో దృష్టి, శ్రవణ, స్పర్శ అనే 3 జ్ఞానేంద్రియాలు వినియోగం జరుగుతుంది, గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, విద్యను ఆర్జించడానికి వచ్చిన విద్యార్థితో ఉపాధ్యయనం చేసేవారు ఎవరు? ఆప్షన్ ఏ తోటి విద్యార్థి, ఆప్షన్ బి ప్రత్యేక అవసరాలు ఉన్నవారు, ఆప్షన్ సి ఉపాధ్యాయుడు. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి ఉపాధ్యాయుడు. నెక్స్ట్ క్వశ్చన్, గణిత ఉపాధ్యాయుడు ప్రధానంగా గణితం పట్ల కలిగి ఉండవలసినవి. ఆప్షన్ ఏ సంపూర్ణ అవగాహన, ఆప్షన్ బి సాధికారత, ఆప్షన్ సి సమగ్ర పరిశీలన, ఆప్షన్ డి పైవన్నీ. రైట్ ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ కూడా కలిగి ఉండాలి గణిత ఉపాధ్యాయుడు, గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, నూతన గణిత పాఠ్యపుస్తకాలలో మొదటి మూల్యాంకన శీర్షిక. ఆప్షన్ ఏ ఇవి చేయండి, ఆప్షన్ బి అభ్యాసం, ఆప్షన్ సి ఆలోచించండి చర్చించండి. రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ ఇవి చేయండి. నెక్స్ట్ క్వశ్చన్, 6, 7, 8 తరగతులలో వ్యాపార గణితం అనే పాఠ్యాంశాన్ని పొందుపరిచిన అది ఈ నిర్వహణ పద్ధతిని సూచిస్తుంది. ఆప్షన్ ఏ సర్పిల పద్ధతి, ఆప్షన్ బి ఏకకేంద్ర పద్ధతి, ఆప్షన్ సి శీర్షిక పద్ధతి. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి ఏకకేంద్ర పద్ధతి. ఏకకేంద్ర పద్ధతిలో సంవత్సరంకోసారి అంశాలు పునరావృతమవుతాయి. సర్పిల పద్ధతిలో 3 నుంచి 4 నెలల మధ్య అంశాలు పునరావృతమవుతాయి, గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థుల వయసునకు తగినట్లుగా ఏ ఏ వ్యాసక్తులను అందించాలో ఖచ్చితంగా నిర్ణయించడమే విద్యా ప్రణాళిక అన్నది ఎవరు? Option A Samuel, option B Albert, option C Pestalozzi. Right answer option C Pestalozzi.
నెక్స్ట్ క్వశ్చన్, సిసిఈలో ఎన్ని అంచెల గ్రేడింగ్ విధానం కలదు? ఆప్షన్ ఏ 4 అంచెల గ్రేడింగ్, ఆప్షన్ బి 5 అంచెల గ్రేడింగ్, ఆప్షన్ సి 6 అంచెల grading. Right answer option B 5 అంచెల గ్రేడింగ్ కలదు. ఈ 5 అంచెల గ్రేడింగ్లో A plus A, B plus B, C అనే 5 అంచెల గ్రేడింగ్తో సిసిఈ గ్రేడింగ్ విధానం జరుగుతుంది, గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, ప్రశ్నపత్ర విశ్లేషణ దేనికి తోడ్పడుతుంది? ఆప్షన్ ఏ పరీక్షలను సక్రమంగా నిర్వహించడానికి, ఆప్షన్ బి విద్యార్థుల మార్కులను గణన చేయడానికి, ఆప్షన్ సి పరీక్ష రాసే వారికి తగిన సూచనలు ఇవ్వడానికి, ఆప్షన్ డి ప్రశ్నలు సప్రమాణతకు విశ్వసనీయతకు తగినట్లు ఉన్నాయో లేదో బేరీజు వేయడానికి. రైట్ ఆన్సర్ ఆప్షన్ డి ప్రశ్నలు సప్రమాణతకు విశ్వసనీయతకు తగినట్లు ఉన్నాయో లేదో బేరీజు వేయడానికి ప్రశ్నపత్ర విశ్లేషణ తోడ్పడుతుంది, గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, మూల్యాంకనం అవిరాల ప్రక్రియ అని అభిప్రాయాన్ని వ్యక్తపరిచింది? Option A NPE 1986, option B Ishwarbhai Patel committee, option C Kothari commission. Right answer option C Kothari commission. Next question, రెండవ తరగతి చదివే విద్యార్థి వారంలో రోజులను, సంవత్సరంలో నెలలను గుర్తించడం ఏ రకమైన విద్యా ప్రమాణాన్ని తెలుపుతుంది? ఆప్షన్ ఏ వ్యక్తపరచడం, ఆప్షన్ బి కారణాలు నిరూపణలు, ఆప్షన్ సి సమస్య సాధన. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి సమస్య సాధన. నెక్స్ట్ క్వశ్చన్, సాంఘిక విషయాలను విశ్లేషించడం, సంశ్లేషించడం, సృజనాత్మకంగా ఆలోచించడం, విచక్షణ చేయడం మొదలగునవి ఏ స్థాయి మానసిక ప్రక్రియలకు ఉదాహరణగా చెప్పవచ్చు? ఆప్షన్ ఏ ప్రాథమిక స్థాయి, ఆప్షన్ బి ప్రాథమికోన్నత స్థాయి, ఆప్షన్ సి ఉన్నత స్థాయి. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి ఉన్నత స్థాయి, గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, గణిత శాస్త్ర భావనలన్నీ పూర్తిగా తార్కిక నిర్మాణం అనేది ఎవరి అభిప్రాయం? ఆప్షన్ ఏ రసెల్స్ మరియు పాయింకేర్, ఆప్షన్ బి వైట్ హెడ్ మరియు రసెల్స్, ఆప్షన్ సి పాయింకేర్ మరియు white head. Right answer option B Whitehead మరియు రసెల్స్. నెక్స్ట్ క్వశ్చన్, ఏదైనా ఒక విషయంలోని సమస్యను మరొక విషయం సహాయంతో పరిష్కరించడమును ఏమని పిలుస్తారు? ఆప్షన్ ఏ మానసిక విలువ, ఆప్షన్ బి సృజనాత్మక విలువ, ఆప్షన్ సి సహసంబంధం. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి సహసంబంధం. Thank you friends watching my video. మీకు ఈ వీడియో కానీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.